దేవుని స్థానానికి ఎత్తారు. హేరోదు మాట్లాడి ముగించిన తర్వాత, నేను అందుకే చప్పట్లు కొట్టొద్దు అంటున్నాను. హేరోదు మాట్లాడి ముగించిన తర్వాత, హేరోదు మాట్లాడలేదు, మనుషులు మాట్లాడలేదు, దేవుడు మాట్లాడాడు అన్నారు. హేరోదు ఏం చేయాలి? వెంటనే ఖండించాలి. హేరోదు తప్పొక్కటే, ఖండించలా, పురుగులు పడి చచ్చిపోయాడు. చదివారా మీరు ఆ వాక్య భాగం? ఏమర్థమైంది మీకు దేవుడి గురించి? రోషము కలిగిన దేవుడు. తన మహిమను దైవజనుడు తీసుకున్న, రాజు తీసుకున్న, అధికారం తీసుకున్నా, ఎవడు తీసుకున్న, దేశాధినేత తీసుకున్నా ఒప్పుకోడు. నువ్వెంత, నేనెంత? ఎందుకు వ్యక్తి పూజ చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు వ్యక్తి పూజ? చాలామంది వచ్చి నా దగ్గర చెప్తున్నా, అన్న నీ ఫ్యాను నేను, నీ ఫ్యాను వద్దు, నీ ఏసీ నాకు వద్దు. You must be the fan of Christ and the follower of Christ and nobody else. ఇంకెవరిని నువ్వు పాటించడానికి వీల్లేదు. నువ్వు అభిమానించినా, ఆరాధించినా, నువ్వు పూజించినా, పొగిడినా, నువ్వు పాటించినా క్రీస్తే, nobody else. I'm nothing before Christ, you are nothing before Christ. గమనించండి.